Hello guys, welcome back to naa journey YouTube channel. ఈ రోజు మనం ఎక్కడున్నాం అంటే క్రేజీ jeans. మరి వచ్చేయండి, కలెక్షన్స్ చూద్దాం. సో ఇప్పుడు మనం తుని పెంటకోటకు వెళ్ళే రోడ్డు క్రేజీ jeans లో ఉన్నాము షాప్ లో. సో ఇప్పుడు కస్టమర్ దేవుళ్ళందరికీ Once more.
Happy new year. Happy new year.
So wish happy new year. So mostly karcogs మీద కలర్ కాంబినేషన్ తో పాటు ఏం వేయాలన్నది కూడా తెలియాలి. నేను వేసుకున్న సెటప్ ఎలా ఉందో మీరు చెప్పండి అవుట్ఫిట్. సో చెప్పాను కదా, ఇదొక కలెక్షన్. నాకైతే ఇది కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయింది. సో ప్రింటింగ్ చూసారు కదా. సో ప్రింటెడ్ కలెక్షన్స్ కావాలన్నా సరే ఇక్కడికే రావాలి. ఎక్కడ పాయకరావుపేటలో ఎక్కడున్నా సరే క్రేజీ jeans షాపింగ్ అయితే మిస్ కాకండి. మీ బడ్జెట్ని సేవ్ చేసుకోవడం మర్చిపోకండి.